అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మళ్ళీ షాపింగ్కి వచ్చేసాము. ఇక్కడ అన్ని రకాల పింక్ షేడ్స్లో మనకి మెటీరియల్స్ అయితే ఉన్నాయి. సో ఈ మెటీరియల్స్ని కొంతమంది లెహంగాస్ కుట్టించుకోవడానికి తీసుకుంటున్నారు, కొంతమంది మీటర్ల లెక్కన శారీస్కి తీసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి లెహంగాస్కి అయితే అదిరిపోతుంది అనమాట. శారీస్ కూడా బాగానే ఉంటుంది. యా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో మనకి చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఈ డిజైన్స్ కానీ మెటీరియల్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి, ఇవి ఇలాంటివి మనం కట్టుకొని ఆఫీసులకు వెళ్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ కొన్ని శాంపిల్స్ పెట్టారు మనకి, ఇట్లా ఎలా కుట్టించుకోవచ్చు వాళ్ళ క్లాత్ని లెహంగా కింద అని చెప్పి. యా అవే క్లాత్ని మళ్ళీ మనము శారీ కింద కూడా ఎలా చేసుకోవచ్చు, లెహంగాస్కి ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇలా మనకు చూపిస్తున్నారు. ఇక్కడ అయితే కలెక్షన్ చాలా బాగుందండి. అన్ని రకాల షేడ్స్ ఉన్నాయి. లైట్ కలర్లో ఉన్న షేడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్ని ట్రెండింగ్లో peach, orange, baby pink, pink షేడ్స్లో ఇప్పుడు అన్నీ మనకి బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా. అండ్ ఇంకా ఇక్కడ కూడా మెటీరియల్స్ మీద మనకి ఆఫర్ ఉందన్నమాట. యా ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది కదా. ఇది ఇలాంటివి మనము లంగావోణి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. లేదు మనం శారీస్ కింద తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. అయితే వీటికి కరెక్ట్ జాకెట్ మనము సెట్ చేసుకోవాలన్నమాట. సో వాళ్ళని అడిగితే వాళ్ళే సెట్ చేసి ఇస్తారు కూడా. చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక ఇప్పుడైతే కాలేజ్ అమ్మాయిలందరూ ఇలాంటి ట్రెండింగ్వే వేసుకుని వెళ్తున్నారనమాట. సో ఈ మెటీరియల్ తీసుకుని మనం డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు, లెహంగాలు కుట్టించుకోవచ్చు, లంగా ఓణీలు, శారీస్ కింద అన్నిటి కింద వాడుకోవచ్చు మనము. యా ఇక్కడ చూడండి, ఇది టిష్యూది ఉంది. టిష్యూ శారీ ఈ షేడ్లో వచ్చింది మనకి, చాలా బాగుంది ఇదైతే. యా ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండ్లో ఉంది కదా మనకి. ఇక్కడ అన్ని ఆఫర్స్లో నడుస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, దీనికి కట్ వర్క్ వచ్చింది మనకి. ఆరెంజ్ అయితే ఇప్పుడు బాగా ప్రజెంట్ ట్రెండ్లో ఉంది. యా మళ్ళీ ఆరెంజ్ ఇది ఇంకొకటి ఇది శారీ. ఇది దీనికి బూటా డిజైన్ వచ్చింది, పెద్ద బూటా ఉంది దీనికి. యా బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంది. చాలా బాగుంది ఈ శారీ కూడా, కట్టుకుంటే మంచి లుక్ ఇస్తాయి. ఈ శారీ చూడండి, పింక్ కలర్లో కట్ వర్క్ డిజైన్ వచ్చి ఇంకా అంటే చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు ప్రైజెస్ కూడా కొన్ని చూపిస్తున్నాను నేను. అక్కడికి మీరు ఆ షాప్ విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా డీటెయిల్గా అర్థమవుతుంది అనమాట. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది ఇది సన్న డాట్స్ వచ్చినాయి అనమాట ఈ శారీకి. ఈ షేడ్ కూడా మనకి చాలా బాగుంటుంది శారీకి కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ చాలా బాగుంటుంది ఆ షేడ్. యా ఇది చూడండి, ఇది ఇంకొక షేడ్. ఈ ఎల్లో మస్టర్డ్ ఎల్లో అనేది చాలా బాగుంటుంది, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది.
చూడండి, ఇక్కడ ఇంకా కలెక్షన్ ఇంకా చాలా ఉంది. ఈ గ్రీన్ కూడా బాగుంది చూడండి. నేను చాలా ఉన్నాయి శారీస్, నేను కొన్ని వీడియోస్ తీసాను, టైం తక్కువ ఉంది అని చెప్పి. ఈ షేడ్ కూడా ఇక్కడ షైనింగ్లో వచ్చింది, బాగుంది. సో ఇవి కొన్ని డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సిల్క్లో ఉంది అనమాట శారీ. ఈ షేడ్ కూడా మనకి కెమెరాలో డిఫరెంట్గా పడుతుంది, కానీ మనకి రియల్గా చూసినప్పుడు చాలా బాగుందన్నమాట శారీ కూడా. ఇది చూడండి, ఇప్పుడు ఈ కలర్ ఇలా డార్క్ కలర్స్, ఇలా టిష్యూలో ఉన్న కలర్స్, ఈ పింక్, బేబీ పింక్, ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయన్నమాట బాగా ప్రజెంట్. చూడండి, ఫైవ్ సెవెంటీ పడుతుంది. బట్ ఫైవ్ సెవెంటీకి ఆ షేడ్లో రావడం అంటే చాలా గ్రేట్ అది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఏదన్నా ఫంక్షన్స్కి కట్టుకోవడానికి మనకి చాలా బాగుంటుంది అనమాట. ఓనం అప్పుడు కానీ, లేదా మనకి పండగలు వస్తున్నాయి కదా ఇప్పుడు, అప్పుడు కట్టుకోవడానికి, లేకపోతే క్రిస్మస్కి కట్టుకోవడానికైనా సరే చాలా బాగుంటుంది అనమాట ఈ శారీ. అంత ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ లేదు, బాగానే ఉంది. ఇక్కడ చూడండి, మళ్ళీ శారీకి బ్లౌజ్ పీసెస్ కూడా అటాచ్ చేసి ఉంది. యా, ఈ కలర్ కాంబినేషన్ అయితే ఈ డార్క్ పర్పుల్కి మనం అలాగా డిజైన్తో ఉన్న జాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, మంచి లుక్ ఇస్తుంది. సో మీరు ఎక్కడికన్నా నార్మల్గా వెళ్ళడానికి, లేకపోతే ఇంట్లోనే డైలీ వేర్ కట్టుకోవడానికైనా సరే ఈ శారీస్ చాలా బాగుంటాయి. చూడండి, నాకైతే బాగా నచ్చింది కలెక్షన్. ఇది ఒక డిఫరెంట్ షేడ్ శారీ అనమాట. ఈ షేడ్ దొరకడం కూడా కష్టమే. యా, ఇప్పుడు పర్పుల్ కలర్ చాలా ట్రెండ్లో ఉంది. దాంట్లోనే మళ్ళీ వేరే కలర్లో కూడా ఉన్నాయన్నమాట మనకి మెటీరియల్స్. ఇది కొంచెం క్రీమ్ కలర్లో ఉంది, బాగుంది ఇది కూడా డిజైన్ వచ్చి. చూడండి, ఇంకా నేను మీకు మెటీరియల్స్ అన్నీ చూపిస్తున్నాను. గోల్డ్ కలర్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ మెటీరియల్స్ అన్నమాట. వీళ్ళ దగ్గర అయితే చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది. చూడండి, ఇంకొక మెటీరియల్ ఇది. ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది కనుక మనం లెహంగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అమ్మాయిలకి. పెద్దవాళ్ళ శారీ తీసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ప్రజెంట్ అయితే వీళ్ళకి ఆఫర్ నడుస్తుంది మెటీరియల్స్ మీద. సో మీరు అక్కడికి వెళ్ళి చూసి తీసుకోండి. అండ్ ఇది చూడండి, ఈ షేడ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మనము ఇట్లా లైట్ షేడ్ కొనుక్కొని మంచిగా జాకెట్ అవన్నీ కుట్టించుకొని ఆ జ్యువెలరీ కనుక కరెక్ట్గా సెట్ చేసుకుంటే అసలు మనమే హైలైట్ అవుతాం అనమాట ఏదైనా ఫంక్షన్లో.
అంత బాగున్నాయి ఇక్కడైతే కలెక్షన్. ఇది కూడా మళ్ళీ మనకి ఫుల్ షైనింగ్ ఉంది, కొంచెం టిష్యూ శారీ లాగానే ఉన్నాయి. అంటే శారీ అంటే శారీకి కుట్టించుకుంటే అలా ఉంటుందని అంటున్నాను నేను. మామూలుగా అయితే మెటీరియల్స్ కొన్ని విడిగా శారీస్ కూడా ఉన్నాయి, డైలీ వేర్ శారీస్. ఇది చూడండి, ఇది మిక్సింగ్ కలర్స్లో ఉంది ఈ శారీ. యా, ఈ మెటీరియల్ చూడండి, ఇది చాలా గ్రాండ్గా ఉంది ఈ మెటీరియల్. ఇలాంటివి మనము ఫంక్షన్స్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది ఒక టిష్యూ శారీ, ఇది మళ్ళీ డిఫరెంట్ షేడ్. మనం ఈరోజు పింక్లో చాలా డిఫరెంట్ షేడ్స్లో ఉన్న శారీస్ అన్నీ చూసాము. ఇక్కడ చూడండి, ఇది ఇప్పుడు ఇది ప్రజెంట్ ట్రెండ్లో ఉంది. ఇది పెద్ద బార్డర్ వచ్చింది ఈ క్లాత్కి. ఇలా పెద్ద బార్డర్ వచ్చినాయి. మనము లహంగాలో లెహంగాలో లంగాకి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా బాగా ఫ్లేర్ కూడా వస్తుంది అదంతా. ఇది మీకు ఇంతకుముందు చూపించాను నేను, ఇది పర్పుల్ కలర్ది చాలా బాగుంది ఇదంతా. ఇది చూడండి, చాలా గ్రాండ్గా ఉంది కదా. లైక్ ఎవరన్నా పెళ్ళికి షాపింగ్ చేస్తున్నా కూడా ఇలాంటివి తీసుకుంటే చాలా బాగుంటుంది, లైక్ రిసెప్షన్కి కానీ వాటన్నిటికీ. నాకైతే పర్సనల్గా ఈ క్లాత్ చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇది పర్పుల్ షేడ్లో గోల్డ్ డిజైన్ వచ్చి. ఇక్కడ చూడండి, ఇంకా శాంపుల్గా మీకు చూపిస్తున్నాను. ఈ షాప్ వచ్చేసి మనకి హిమా ఫ్యాబ్రిక్స్ అనమాట. పైన వీళ్ళు బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేస్తారు.